Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ ఫ్రాక్ చూడండి, బేబీ ఫ్రాక్ ఇది. దీనికి టిష్యూ క్లాత్ తీసుకున్నాం పై పార్ట్ బాడీ పార్ట్కి. హ్యాండ్కి వచ్చేసి జస్ట్ చిన్న ఫ్రిల్స్ పెట్టడం జరిగింది. ఇది ఒక లేస్తో దీన్ని రెడీ చేసాము. ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ ఫ్రెండ్స్, గొల్లబామ డిజైన్ అంటాం కదా, గొల్లబామ డిజైన్. ఇందులో కూడా నేను మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, multi colour thread plus normal single colour thread రెండు యూస్ చేసి చేయడం జరిగింది వర్క్. చాలా బాగుంది ఫ్రెండ్స్, కస్టమర్ అయితే హ్యాపీ. ఇంకా ఇలాంటివి ఇంకో మొత్తం కలిపి 3 గౌన్స్ అండి, 3 ఫ్రాక్స్ కుట్టాలి. ఇది 1 మీటర్తోనే చాలా గేరా వచ్చింది, ఫుల్ గేరా వచ్చింది ఫ్రాక్కి. ఇంకా దీనికి పీకో చేయాలి కింద. సేమ్ 3 ఫ్రాక్లు ఆర్డర్ వచ్చినాయండి. ఇదిగోండి, ఇది ఒకటి, ఈ కలర్లో ఒకటి. ఇది కూడా multi colour thread plus single colour thread use చేశాను. 3 సేమ్ పై పార్ట్కి టిష్యూ క్లాత్. ఇది రామా కలరు. ఇందులో కూడా 2 కలర్స్, అదే మల్టీ కలర్తో ఉండేటువంటి thread, single colour thread use చేశాను నేను. దీనికి కూడా ఈ రామా కలర్ క్లాత్ బాటమ్ పార్ట్కి, ఈ వైలెట్ కలర్ క్లాత్ వచ్చేసి బాటమ్ పార్ట్కి వేసి ఫ్రాక్స్ రెడీ చేయాలి. రెడీ చేసిన తర్వాత ఇంకా కొరియర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు మన ఛానల్ని ఫాలో అవ్వండి మరిన్ని వీడియోస్ కోసము. ఎవరికైనా మెటీరియల్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మల్టీ కలర్ థ్రెడ్స్ అనేవి చిన్న మిషన్స్లో కూడా జరీ యూజ్ చేసే జరీస్ ఉన్నాయి నాతో. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎలా ఉంది చెప్పండి friends. Baby frocks single frock ready అయిపోయింది. ఇంకా 2 ఫ్రాక్స్ ఉన్నాయి. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా బిజీ అయిపోతుందండి వర్క్. ఆల్మోస్ట్ బిజీగానే ఉంది, కాకపోతే ఇంకా కొంచెం హార్డ్ వర్క్ చేసుకోవాల్సింది ఉంటుంది. ఎంత కష్టపడినా కూడా మన గురించి మనము టైలర్లం కష్టపడలేము ఫ్రెండ్స్. మన గురించి మనం రెడీ చేసుకోలేము. ఇంత డైలీ వర్క్ ఉన్నా కూడా అట్లీస్ట్ 2 or 3 blouses కూడా నేను నా పర్సనల్గా వేసుకోలేను, అన్నీ కస్టమర్స్కే చేస్తూ ఉంటాను. టైలర్లు కష్టపడేది ఎదుటి వాళ్ళ గురించి ఫ్రెండ్. ఏదో ఒక టైలర్ కష్టపడకుండా ఎవరికి బ్లౌజెస్ కానీ డ్రెస్సులు కానీ రెడీ కావు కదా. టైలర్ల కష్టాన్ని గుర్తిస్తారని అనుకుంటున్నాను. Thank you friends, bye bye.